నమస్తే అండి.
నమస్తే అండి. నా పేరు సబీహా, మాది గోడవల్లి గ్రామం. మాకు తల్లికి వందనం పడ్డాయి.
మేడం 13,000
ఇద్దరు పిల్లలండి, చెరో 13,000.
26,000 పడినాయండి. అంతకుముందు గవర్నమెంట్
అంతకుముందు గవర్నమెంట్లో ఒకళ్ళకే పడ్డాయండి, ఇప్పుడైతే ఇద్దరు పిల్లలకి పడ్డాయి.
నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి ధన్యవాదాలు.
చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు.
నమస్కారం అండి. నా పేరు మురిగిపూడి రజని, మా వారి పేరు మురిగిపూడి మరిబాబు గారు. మాది అనుపాలెం గ్రామం అండి, సత్తెనపల్లి నియోజకవర్గం. ఈరోజు తల్లికి వందనం డబ్బులు మా ముగ్గురు పిల్లలకు కూడా మరి 39,000 కూడా అకౌంట్లో జమ అయ్యాయండి. మేము ఈరోజు చూసుకున్నాము. మరి నిన్న స్కూల్స్ ఓపెన్ చేశారు కాబట్టి మరి పిల్లలకి బుక్స్ అని అవన్నీ అన్నీ ఇచ్చారండి కూడా, ఇచ్చారు కూడా. మరి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఇలాంటి పేదలకు మరి సహాయం చేశారు, చేయాలని కూడా కోరుకుంటున్నామండి. అందరికీ నమస్కారం.
చీరాల మాది, బుర్లాలపాలెం మండలం, చీదరబోయిన సీతామహాలక్ష్మి. అంతకుముందు జగన్ అమ్మఒడి అని ఇంటికి ఎంతమంది అంటే అంతమంది ఇస్తా అన్నారు, ఒక్కరికే ఇచ్చారు అమ్మఒడి. ఇప్పుడు చంద్రబాబు ముఖ్యమంత్రి వచ్చి తల్లికి వందనం అని ఎంతమంది అంటే అంతమందికి ఇస్తా అన్నారు. అంటే మా ఇంట్లో ఇద్దరు బాబులు ఉన్నారు, 26 ఏళ్ళు ఇచ్చారు కాబట్టి వాళ్ళకి వందనాలు. చంద్రబాబు నాయుడు గారికి వందనాలు, లోకేష్ గారికి వందనాలు.